మిత్రులు పోర్న్ గురించి కొంత డిస్కస్ చేయండి అని అడుగుతున్నారు. పోర్న్ చాలా మంచిది, పోర్న్ చాలా చెడ్డది. రెండు విషయాలు మనం మాట్లాడుకుందాం. పోర్న్ వల్ల కొత్త ఉత్సాహం వస్తుంది, కొత్త కొత్త పద్ధతులు చూసి ఓహో ఇలా కూడా మనం చేయొచ్చు అనే ఒక కొత్త ఆలోచనలు వస్తుంటాయి. తర్వాత పోర్న్ వల్ల మనకు మానసికంగా కొత్త ఉత్సాహం వస్తుంది. ముఖ్యంగా కపుల్స్ ఇద్దరు కలిసి చూసినప్పుడు వాళ్ళలో ఆత్మస్థైర్యం కానీ మిగతా అవి కానీ వచ్చే అవకాశాలు ఉంటాయి. అదే పోర్ను నెగిటివ్ పాయింట్స్ గురించి కూడా మనం మాట్లాడతాం. ఎవరికైతే పోర్ను ఒక అబ్సెసివ్ కంపల్సివ్ న్యూరోసిస్ అనే ఒక వ్యాధిలాగా అది కంపల్సరీ చూడాలి, అది చూడకుండా ఉంటే ఒక రకమైన రెస్ట్లెస్నెస్ వస్తూ ఉంటుంది ఉందనుకోండి, అప్పుడు దానివల్ల నష్టం ఉంటుంది. ఇంకో నష్టం ఏమిటంటే పోర్న్లో కొన్ని ఆర్టిఫాక్ట్స్ ఉంటాయి. వాళ్ళు మనకు కెమెరా ట్రిక్స్ తోటి అంగం చాలా పెద్దగా ఉన్నట్టు కానీ, చాలా టైం శృంగారంలో పాల్గొన్నట్టు కానీ వాళ్ళు మనకు చూపెడతారు. యూజువల్గా యావరేజ్గా 7 minutes is common thing, intravaginal latent period అంటారు. కొద్దిమందికి 10 నిమిషాలు ఉండొచ్చు, కొద్దిమందికి అరగంట ఉండొచ్చు, కొద్దిమందికి 2 నిమిషాలు ఉండొచ్చు. బట్ మెజారిటీ ఆఫ్ the పీపుల్కు 7 minutes ఉంటుంది. వాడు 2 గంటలు కూడా ఉన్నట్టుగానే చూపెట్టచ్చు. లేదా కొన్ని విచిత్రమైన భంగిమలు కొన్ని చూపెడతారు. ఫర్ ఎగ్జాంపుల్, అమ్మాయి మొత్తం కూడా పినిస్ మీదనే వాడు ఇలా నిల్చొని ఆ పినిస్ బరువు మీదనే అమ్మాయిని నిల్చోబెట్టడం, ఇట్లాంటి కొన్ని చూపెడతారు. అట్లాంటి స్పెషల్ పొజిషన్స్లో, స్పెషల్ భంగిమలలో శృంగారం చేయాలనుకుంటే దానికన్నా ముందు ఎక్సర్సైజ్లు, స్ట్రెచింగ్ ఎక్సర్సైజెస్, స్టామినా పెంచుకునే ఎక్సర్సైజెస్, తర్వాత వాళ్ళు ఎక్స్పర్ట్స్ ఉండి దగ్గరుండి ఆ ఎక్సర్సైజెస్ అవి చేయించిన తర్వాత వీళ్ళ పోస్చర్లో మాత్రమే సంసారం చేయడానికి వీలవుతుంది. కనుక పులిని చూసి నక్క వాత పెట్టుకోవద్దు. వాళ్ళు ఏం గొప్ప పులులు కాదు, వాళ్ళు కూడా మనలాంటి మనుషులే. పోర్న్ చేసేవాళ్ళు కూడా. Only thing is because of నేను ఇందాక చెప్పిన ట్రిక్స్ వల్ల కానీ, న్యాచురల్గానే కొంచెం ఆ సైజ్ పెద్దగా ఉన్న వాళ్ళని, ఇప్పుడు అందంగా ఉన్న వాళ్ళని మనం ఎలా అయితే హీరోయిన్లుగా తీర్చుకుంటామో సినిమాలలో, అలాగే పోర్న్ సినిమాలలో కూడా అందంగా ఉన్న అమ్మాయిల్ని, తర్వాత మగపిల్లలు అయితే అంగం చాలా పొడవుగా ఉన్న వాళ్ళని ఇట్లా సెలెక్ట్ తెచ్చుకుంటారు. కనుక మనకు అది చాలా గొప్పగా అనిపిస్తుంటుంది. దాన్ని చూసి అయ్యో నాకు లేదే, నాకు ఇంత పొడవు లేదే అని మీరు ఏమీ నిరుత్సాహపడక్కర్లేదు. మన తెలుగు రాష్ట్రాలలో సుమారుగా 3-4 ఇంచులు లేదా 9-10 సెంటీమీటర్ల కన్నా ఎక్కువేమి ఉండదు. కనుక అందరికీ ఎంత పొట్టిగా ఉన్నా ఎంత చిన్నగా ఉన్నా యూజువల్గా గెయిన్ అంటారు. శృంగారంలో పాల్గొన్నప్పుడు ఒక 2 సెంటీమీటర్లు పెరుగుతుంది. కనుక మనకు అందరికీ అనుభవమే, గుమ్మడికాయ చెట్టుకు గుమ్మడికాయ చెట్టే వస్తుంది, పొట్లకాయలు రావు. అలాగే పొట్లకాయ చెట్టు కూడా గుమ్మడికాయలు రావు. కనుక మన తాత ఎలా ఉన్నాడో మన తండ్రి ఎలా వచ్చాడు, మన తండ్రి ఎలా ఉన్నామో మనం ఎలా వచ్చాం, మనం ఎలా ఉన్నామో మన పిల్లలు కూడా వస్తారు. సో వాళ్ళు కూడా సుమారుగా మనకు ఉన్నటువంటి అంగం సైజులోనే పుడతారు, మనం కూడా అలానే పుట్టాం. కనుక అంగం పొడవుగా ఉంటేనే గొప్ప విషయము అని అనుకోవడం పొరపాటు. ఎవరికైతే విపరీతంగా చాలా పొడవుగా ఉంటుందో వాళ్ళకి మళ్ళీ గెయిన్ ఉండదు, అంతే, అందులోనే కొంచెం గర్త్ మాత్రమే పెరుగుతూ ఉంటుంది. సో ఎవరికైతే చిన్నగా ఉంటుందో వాళ్ళకు శృంగారంలో పాల్గొన్నప్పుడు 2 సెంటీమీటర్లు పెరుగుతుంది. ఇది వీళ్ళను గ్రోవర్స్ అంటారు. ఎవరికైతే ఆల్రెడీ పొడవుగా ఉంటుందో వాళ్ళని షోవర్స్ అంటారు. షో అంటే చూపెట్టడము, గ్రో అంటే పెరగడం. షోవర్స్ గొప్పవాళ్ళే, గ్రోవర్స్ గొప్పవాళ్ళే. ఎవరు ఇందులో తక్కువ కాదు, ఎవరు గొప్ప కాదు. కాకపోతే ఆ ఫోన్ను చూసినప్పుడు వీళ్ళకు కలిగినటువంటి మంచి ఆలోచనలను యూటిలైజ్ చేసుకోండి. ఫోన్లో ఒక్కొక్కసారి కొన్ని విపరీతమైన ఆలోచనలు కూడా చూపెడతారు. మల్టిపుల్ పీపుల్ కలిసి చేయడాలు, తర్వాత ఎక్కువ మంది పార్ట్నర్స్ ఉండడము ఒక ఎట్ ఏ టైము, ఇట్లాంటి కొన్ని మన ఉన్నటువంటి కల్చర్కు అది అన్యాక్సెప్టబుల్. చాలామందికి త్రీసము ఫోర్సము ఇట్లాంటి ఇష్టం ఉండదు. కనుక మీరు మీ పార్ట్నర్తో అవి పాల్గొనేటప్పుడు వాళ్ళ ఇష్ట ఇష్టాలు కనుక్కోండి. తర్వాత దాని కాన్సిక్వెన్సెస్ కూడా ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్, మీరు త్రీసంలోనో ఫోర్సంలోనో పాల్గొన్నారు, లేదా వైఫ్ స్వాపింగ్ అంటారు, ఒక వాడి వైఫ్ను ఇంకోడు, వాడి వైఫ్ను వీళ్ళు ఇలా మార్చుకోవడాలు, దానివల్ల వచ్చే సైకలాజికల్ సోషల్ ఇంపాక్ట్స్, దానివల్ల వచ్చే ఫ్యూచర్ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా డిస్కస్ చేసుకొని దాంట్లో దిగండి. ఆ పోర్నోలో వాడు చూపెట్టాడు కదా అని దాన్ని మీరు గుడ్డిగా ఫాలో అవ్వకండి. మన కల్చర్ is different, మనకున్నటువంటి society is different, western society is totally different, వాళ్ళ కాన్సెప్ట్స్ are totally different. కనుక ఆ వెస్టర్న్ ఐడియాస్ను మనం ఇండియాలో ఇంప్లిమెంట్ చేసుకోవాలని ట్రై చేయడం కొన్ని ఇబ్బందులకు దారితీయవచ్చు. ఒక్కోసారి సైకలాజికల్ ప్రాబ్లమ్స్, డైవర్స్ దాకా కూడా పోతుంటాయి. కనుక ముందే జాగ్రత్త పడి అన్ని విషయాలు మాట్లాడుకొని చేయండి. చాలామంది అనుకుంటారు డాగీ పొజిషన్లో చాలా గొప్పదని, మనం వీడియోలు కూడా చూసావా డాగీ పొజిషన్ చాలా గొప్పదని రాస్తారు. ఏ పొజిషన్ అయినా కూడా గొప్పదే, ఇద్దరికీ ఇష్టం ఉంటే. ఇష్టం లేనప్పుడు మీరు ఏ పొజిషన్లో చేసినా దాంట్లో ఏమీ రాదు. ఫర్ ఎగ్జాంపుల్ ప్రాస్టిట్యూట్స్ ఉంటారు, వాళ్ళకు మీకు ఇన్వాల్వ్మెంట్ ఉండదు, కనుక మీరు ఏ పొజిషన్లో చేసినా వాళ్ళకి మెకానికల్గానే ఉంటుంది. అదే మీరు మీ పార్ట్నర్తో చేసినప్పుడు that's a different experience. So ఎలా చేయాలి, ఏ పోస్చర్లో చేయాలి, డాగీ పోస్చర్ మంచిదే, డాగీ పోస్చర్ మంచిదే. కానీ ఫర్ ఎగ్జాంపుల్ ఒక అమ్మాయికి పెద్ద హిప్స్ ఉన్నాయనుకోండి, అబ్బాయికి మామూలుగా 8 లేదా 9 సెంటీమీటర్ల పెనిస్ ఉంటుంది. ఆ పెద్ద హిప్స్ ఉన్నప్పుడు వీడు వెనకాల నుంచి ట్రై చేసినప్పుడు అది టచ్ కాకపోవచ్చు. కనుక వాళ్ళు ఏం ఫ్రస్ట్రేట్ కానక్కర్లేదు. వాళ్ళ శరీరానికి వాళ్ళ లెంత్ ఆఫ్ the penis, వాళ్ళకు ఉన్న పొట్ట కానీ ఇవి కానీ అన్నీ ఆలోచించుకొని వాళ్ళకి ఏ పోస్చర్ బాగుంటుందో ఆ పోస్చర్ చేసుకోవాలి. ఒకవేళ అబ్బాయికి పెద్ద పొట్ట ఉన్నదనుకోండి, వాడు అమ్మాయి మీద పడుకున్నప్పుడు వాడు బొంగరంలాగా తిరుగుతాడు. వాడి జెనిటల్స్ అమ్మాయి జెనిటల్స్ టచ్ కూడా కావు, ఎందుకంటే పొట్టే పెద్దగా ఉండి దాని మీద ఇట్లా గుండెగా లేచి నిలిచి ఉంటుంది. సో అట్లాంటి వాళ్ళకు స్పెషల్ పొజిషన్ అవసరం. సో పొట్ట తగ్గించుకునేందుకు సర్జరీస్ ఉంటాయి, దాన్ని అబ్డామినోప్లాస్టీస్ అంటారు. తర్వాత ఆ ఆపరేషన్స్ చేయించుకునే ఇష్టం లేనప్పుడు మీరు ఎవరైనా ఆండ్రాలజిస్ట్నో లేదా ఈ సెక్సువల్ డాక్టర్స్ను కన్సల్ట్ చేసినప్పుడు వాళ్ళు మీకు అడ్వైజ్ చేస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ పెద్ద పొట్ట ఉన్నప్పుడు అమ్మాయిలు ఏం చేయాలంటే ఇట్లాంటి ఒక టేబుల్ మీద పడుకోవాలి, అబ్బాయి నిల్చొని ఉండాలి. ఆ టేబుల్ హైటు వాళ్ళకు కావాల్సినంత హైట్లో అడ్జస్ట్ చేసుకుని ఉంటే అబ్బాయి పొట్ట ఈ అమ్మాయి పొట్ట మీద పడకుండా ఇద్దరి జెనిటల్స్ దగ్గరికి వచ్చే అవకాశాలు ఉంటాయి. కనుక అట్లాంటి పర్టికులర్ పోస్చర్స్లో మాత్రమే వాళ్ళు చేయగలుగుతారు. కనుక ఈచ్ కపుల్ is different, మనం we cannot generalise. అందరూ మిషనరీ పోస్చర్లోనే చేయాలి లేదా అందరూ డాగీ పొజిషన్లో చేయాలి అని అనుకోవడం పొరపాటు. సో ఎవరికి ఇద్దరు పార్ట్నర్స్లో ఎవరికి ఎలాంటి డిస్కంఫర్ట్ లేకుండా కంఫర్టబుల్గా ఉంటుందో ఆ పోస్చర్స్ని ఎన్నుకోండి. మీరు మొహమాట పడద్దు, మీకు దగ్గరలో ఉన్న డాక్టర్తో డిస్కస్ చేస్తే వారు మీకు మంచి అడ్వైజ్ ఇస్తారు. సో ఈ ఆకలి ఎంత సహజమో ఇది కూడా ఒక రకమైనటువంటి కోరికనే. సో ఇదేమి తప్పైంది కాదు, మనం చేసుకోవచ్చు.